నమస్కారం అండి, నా పేరు వెంకటేష్ యాదవ్. నేను జహీరాబాద్ నుండి వచ్చాను. జహీరాబాద్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. మాది వచ్చేసి Narmada Farmers World. అంటే మేము authorised dealers for Telangana and Andhra Pradesh. ఈ విర్ది కంపెనీ అనేది manufacturing company, Punjab based company. So మా దగ్గర వచ్చేసి ఇది special cotton step seeder. So ఈ సీడర్ వచ్చేసి స్పెషల్గా ఏముంటుంది అంటే దీంట్లో ఎట్ ఏ టైం మనము మూడు పనులు చేసుకోవచ్చు. మూడు పనులు అంటే మనము విత్తనం వేసే టైంకి విత్తనము వేసుకోవచ్చు, ఫర్టిలైజేషన్ వేసుకోవచ్చు, దాంతోపాటు గడ్డి మందు పెండి మిథనాన్ని కూడా ఎట్ ఏ టైం స్ప్రే చేసుకోవచ్చు. సో లేబర్ కాస్ట్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ స్ట్రక్చర్ చూస్తుంటే మీకు హెవీ డ్యూటీ మెటీరియల్తో తయారైంది. విర్ది కంపెనీ అనేది మన పంజాబ్లో one of the famous company, export company. అంటే మ్యాక్సిమం వీళ్ళు చాలా ప్రొడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేస్తారు. మన ఇండియన్లో వచ్చేసి ఇది స్పెషల్గా డిజైన్ చేసింది మెయిన్లీ కాటన్కి, మేజ్కి, రెడ్ గ్రామ్కి వీటికి చేయడానికి. సో మల్టీ టాస్కింగ్, ఈ మిషన్ వచ్చేసి మల్టీ టాస్కింగ్. మీరు ఒకసారి చూస్తుంటే ఈ ట్రాక్టర్ని, ఇది ఏదైతే ట్యాంక్ ఉంది, ఈ ట్యాంకర్ స్ప్రేయర్కి యూజ్ అవుతుంది. బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్ ఇది. మనము ట్రాక్టర్కి బ్యాటరీ కనెక్షన్ ఇచ్చుకుంటే స్ప్రే అయిపోతుంది. అంటే మనము విత్తనం నాటినప్పుడు విత్తనంతో పాటు దానికి కావాల్సిన ఎరువులు దీంట్లో ట్యాంక్లో వేసుకోవచ్చు. ప్లస్ ఎట్ ఎ టైం దాన్ని ఫర్టిలైజేషన్ కూడా, ఫర్టిలైజర్తో పాటు ఇది ఫర్టిలైజర్ ట్యాంక్, దీంతో పాటు మనం ఈ ట్యాంకర్లో పెండి మిథనాలు అలాంటి గడ్డి మందు వేసుకుంటే మనకి ఈ నాజిల్స్ త్రూ మనకి స్ప్రే అయిపోతుంది. సో మూడు పనులు అనేటివి ఒకేసారి జరుగుతుంది కాబట్టి ఇది చాలా వరకు రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మిషన్ వచ్చేసి ఇంటర్ కల్టివేటర్. ఇది కాటన్లో కానీ మిర్చిలో కానీ యూజ్ అవుతుంది. సో దీంట్లో తీసుకుంటే దీంట్లో కూడా మల్టీ టాస్కింగ్, నాలుగు పనులు ఎట్ ఏ టైం జరిగిపోతుంది. దున్నడము, దాంతోపాటు రొప్పడం, ఇక్కడ ఒకటి పలుగు వస్తుంది, అది చేస్తుంది. దీంట్లో కూడా ఫర్టిలైజేషన్ వేసుకోవచ్చు మొక్కకు కావాల్సిన. దీంతో పాటు మనకు మొక్కకు బలాన్ని ఇచ్చే మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా బ్యాటరీ ఆపరేటర్. సో ఇవి రెండు కూడా యూనిక్ ప్రోడక్ట్స్. ఇది వచ్చేసి మన దగ్గర sprayer, 500 litres capacity, 3 layer tank. దీంట్లో వచ్చేసి సెన్సార్ సిస్టమ్ ఉంటుంది మన దగ్గర. ఈ సెన్సార్ సిస్టమ్ వచ్చేసి మనకి ఈ స్ప్రేయింగ్ అనేది మనకు ఎంత డిస్టెన్స్లో కావాలంటే అంతవరకు సెట్ చేసుకోవచ్చు. ప్లస్ మనకి ఇక్కడ కంట్రోలర్ ఉంది. ఈ కంట్రోలర్ని యూజ్ చేసుకొని మనము దాన్ని టైమింగ్ అంటే ఎంత టైంలో స్ప్రే కావాలి అనేది ఇక్కడ టైమింగ్ సెట్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఒక యూనిక్ ప్రోడక్ట్. దీనికి 10 HP యాస్పీ పంప్, యాస్పీ అనేది one of the trusted brand. So ఈ మూడు ప్రోడక్ట్స్ కూడా మీరు చూస్తే విర్ది కంపెనీ వాళ్ళే చాలా మంచి ప్రోడక్ట్స్ అండి.
Phone number sir?
Phone number మీరు కాంటాక్ట్ కావాలనుకుంటే 9966279297. మాది Narmada Farmers World అని distributors for Telangana and Andhra Pradesh. మాది Zaheerabad, Sangareddy district.
Thank you. Thank you.